చేగొండ మండలం వడిహారం గ్రామంలో మాజీ మంత్రి చెరుకు ముత్యం రెడ్డి ఆరవ వర్దంతిని కాంగ్రెస్ నాయకులు వెంకట్ గౌడ్ నిర్వహించారు ఈ మాట్లాడుతూ దొమ్మాట నియోజకవర్గాల్లో చెరుకు ముత్యం రెడ్డి విజయం సాధించి మంత్రిగా ఉండి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడం జరిగిందని చేండ మండల కేంద్రానికి జూనియర్ కళాశాల వివిధ గ్రామాల్లో డ్వాక్రా మహిళా భవనాలు మంజూరు చేసి మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న ఘనత చెరుకు ముత్యం రెడ్డికి దక్కుతుందన్నారు ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు ఈ కార్యక్రమంలో గారి నియోజకవర్గ యువజన కాంగ్రెస్ నాయకుడు సాయి గౌడ్ నవీన్ గౌడ్ రామచంద్రారెడ్డి నర్సింగ్ లు కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో పనిచేశాడు మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో కూడా మినిస్టర్గా పనిచేసి ఆఖరికి దేవాలయ శాఖకు చైర్మన్గా కూడా ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా ఉండి గ్రామ గ్రామాన బిక్కనూరు కానీ మన చేగుంట నర్సింగ్ కానీ మన దుబ్బాక నియోజకవర్గంలో ఉన్న పెద్ద పెద్ద గ్రామాల్లో వెంకటేశ్వర దేవాలయాన్ని నిర్మించిండు అదేవిధంగా పల్లె పల్లెకు రోడ్డు తప్పకుండా వేయించిండు అదేవిధంగా పల్లె పల్లెకు కూడా ఒక ఐకేపీ చేసిండు మన వడియారం గ్రామంలో సుమారు నాలుగు కోట్ల రూపాయల పనులు ఆయన వయంలో చేసిండు పేదవారికి కూడా ఇబ్బంది నిర్మించుకుందామంటే లోన్లు కూడా శాంతిని చేయించి అదేవిధంగా ఈ రైతులకు రుణమాఫీ విషయంలో ఆయన అసెంబ్లీలో చాలా మాట్లాడి రుణమాఫీ విధానం కూడా మొట్టమొదటిగా లేవనెత్తిన వ్యక్తి ఉద్దం రెడ్డి గారు తదుపరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా పదివేల రుణాలు రూపాయల రుణమాఫీ కూడా ఆయన చేయించాడు మరియు మన వడియారం గ్రామంలో ఐటీపీ బండ్ల కానీ గవర్నమెంట్ స్కూళ్ళు దగ్గర ఉన్న వాటర్ ట్యాంక్ కానీ మరియు సీసీ రోడ్లు కానీ చాలా పర్యాయాలు చాలా విధానాలు అన్ని విధాలు కూడా గ్రామ ప్రజలకు ఎంతో సేవ చేసిండే కీర్తి చేశాడు ఆయన ఈరోజు ఆయన ఇప్పటికీ మరణించిన ఆరో వర్ధంతి మరణించినా కానీ మన ప్రజలలోనే ఉన్నాడు కాబట్టి ఆయన ఆశయాలు నెరవేరాలంటే ఎందరో ఎందరో ఆయనకు రాజకీయంగా వెన్నుపోటు పొడిచిరు కాబట్టి ఆయన ఈరోజు స్వర్గస్తులై ఉన్నారు ఆయన ఆశయాలు నెరవేరాలంటే ప్రజా సంక్షేమం కావాలంటే మన దుబ్బాక నియోజకవర్గంలో శేగుండ మండలంలో మన ఒడియారం గ్రామం ముందడుగులో మంచిగా అభివృద్ధి చెందాలంటే అతని కుమారుడైన శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి తప్పకుండా బలపరిచి ఆయనను ఒక ఎమ్మెల్యేగా మినిస్టర్గా చేయించుకొని మన గ్రామాలు అన్నీ కూడా డెవలప్ అయ్యేటట్టు చూసుకోవాలని కోరుతూ ఈ ఆరో వర్ధంతి సందర్భంగా మన ఒడియారం గ్రామ రైతన్నలు స్నేహితులు అందరూ కూడా ఇద్దరికి వచ్చి ఆయన వరదంతి చేద్దామని స్వతంత్రంగా ఈరోజు వరదంతి కార్యక్రమం చేపట్టారు కాబట్టి వారందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు అదేవిధంగా చెరుపు శ్రీనివాసరెడ్డి గారికి ముఖ్యంగా మా ఒడియారం గ్రామ ప్రజలందరి తరఫున చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఎందుకంటే ఆయన తప్పకు చేసి మా చెరువు కట్టను చూసి చెరువు కట్ట కట్టి మతాలు కానీ రోడ్డు కానీ ఇంకా వివిధ రోడ్లు కానీ అవన్నీ అదేవిధంగా మాంసాలమ్మకు ఇక్కడ మొన్న హామీ ఇచ్చిన పండుగ నాడు అదంతా సీసీ రోడ్ వేస్తామని అదేవిధంగా ఈ ఉదయేశ్వర గుడి దేవాలయానికి కూడా ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసేళ్ళు